అదేవిధంగా భారతీయ జనతా యువ మోర్చా అనంతపురం జిల్లా అధ్యక్షులు మంజుల వెంకటేష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
గత డెబ్బై సంవత్సరాల నుంచి కేవలం రాజకీయాలలో సంబంధం లేకుండా ఉన్న హిందూ సంస్థలు మాత్రమే ఇటు సనాతన ధర్మాన్ని కానీ లేదంటే హిందువులకు జరిగిన అన్యాయాన్ని కానీ ఎత్తి చూపారు. ఉప ముఖ్యమంత్రి అయి ఉండి కూడా సనాతన ధర్మం అంటే వన్ వే కాదు, ఇది టూ వే అని చెప్పి చెప్పడం, ఇలాంటి సనాతన ధర్మానికి జరిగిన ఏ ఇబ్బంది వచ్చినా కానీ, సనాతన ధర్మం మీద జరిగిన ఏ దాడినైనా కానీ నిర్మోహమాటంగా నేను ఖండిస్తాను, దానికై నేను ఉద్యమిస్తాను, నేను సనాతన ధర్మం వైపు నిలబడతాను అని చెప్పి చెప్పడం నిజంగా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు ఒక నాయకుడు రావడం మనం ఎంతో సంతోషించాలి. మామూలుగా మనం మాట్లాడేది రాజకీయాలకు అతీతంగా అని చెప్పి మనం మాట్లాడతాం, కానీ రాజకీయాలు లేనిది ఏ విషయాన్ని కూడా ముందుకు తీసుకుపోలేము అనే ఒక విషయాన్ని మనం గుర్తించాలి. ఉదాహరణకు తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమం రాజకీయంతో ముడిపడనంత వరకు అది ఒక ఉద్యమం లాగే ఉండింది. కేసీఆర్ గారు ఎప్పుడైతే దాన్ని రాజకీయంతో ముడి పెట్టినారో ఆ రోజు తెలంగాణ కేవలం పది సంవత్సరాల లోపలనే వాళ్ళు తెలంగాణ సాధించుకోగలిగినారు. సో అంచేత మనం మొదటగా రాజకీయాలకు అతీతంగా మనం చేస్తాము అని అనుకునేదాన్ని ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మనం అందరం కూడా వాటిని విచారించి దోషుల్ని శిక్షించుంటే బహుశా చాలా బాగుండేది. ఈ రోజు రాముల వారి కాటి నుంచి ఈ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం వరకు ఈ రోజు ఎన్నో కళంకతాలు చేరినాయని చెప్పి మనం అందరం కూడా నమ్ముతున్నాం. వీటిని ఎంతో గట్టిగా తీసు ధర్మానికి నిజానికి నిజ నిజాయితీగా నిలబడినందుకు శ్రీ పవన్ కళ్యాణ్ గారిని మనం అందరం కూడా, హిందూ ధర్మవాసులందరూ కూడా, సనాతన ధర్మవాసులందరూ కూడా ఆయనకు మద్దతు ప్రకటించాలి అని చెప్పేసి నేను మీ సవినయంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఆయనకు మద్దతుగా గుంతకల్ పట్టణంలో త్వరలో ఒక ర్యాలీని ఆయనకు మద్దతుగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆయనకు మనము ఆయనకు సంఘీభావం, ఆయనకు మద్దతు నిలుస్తున్నాము అని చెప్పేసి యావత్ ప్రపంచానికి తెలిసే విధంగా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఒకటి గుర్తు, పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో హిందుత్వాన్ని, సనాతన ధర్మానికి, సనాతన ధర్మం హిందుత్వం అంటే బేసిక్ గా ఒకటే ఒకటి, అది వసుదైక కుటుంబం. వసుదైక కుటుంబం అంటే ఈ ప్రపంచమంతటా కూడా ఒక కుటుంబంగా భావించాలి అనేది తప్ప ఏ ఒక్క మతానికో, ఏ ఒక్క వర్గానికో, ఏ ఒక్కరి దానికో వ్యతిరేకం ఏనాడు కాదు సనాతన ధర్మం. ఇది అందరినీ కలుపుకొని ఇది టూ వే. నువ్వు చేత హిందువులందరూ కూడా, సనాతన ధర్మవాసులు అందరూ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ప్రకటించాలని చెప్పేసి పత్రికాముఖంగా వారికి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నా హృదయ నా హృదయపూర్వకంగా వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.